క్రీస్తు ఒక్క నిమిషం పాటు తల్లిని చూసి మాతృమూర్తి ప్రేమను అనుభవిస్తూ తన్ను తాను మర్చిపోయారు. ఆ నిమిషం అయిపోయింది. ఇక ముందుకు నడవాలి. క్రీస్తును ఘోరాతి ఘోరంగా సిలువ వేసి చంపాలి అన్నది యూదుల ప్రణాళిక. క్రీస్తు ఎక్కడ మార్గమధ్యంలో సిలువ మోయలేక మరణిస్తారో అన్న ఉద్దేశంతో అటూ ఇటూ చూసి అప్పుడే పొలం పనులు ముగించుకొని ఇంటికి తిరిగి వస్తున్న కురేనియా సిమోనుని బలవంతంగా లాక్కొని సిలువ భారం అతడిపై పడవేశారు. అసలే మిట్ట మధ్యాహ్నం, ఆపై పొలం పనులు చేసి వస్తున్నాడు. ఖచ్చితంగా ఆకలి కేకలు వేస్తూ ఉంటుంది. సీమోను భారీ సిలువను చూసి భయపడ్డాడు. క్రీస్తును అందరూ దోషి అని పిలుస్తున్నారు. ఇటువంటి దోషికి నేనెందుకు సహాయపడాలి అనే ఉద్దేశంతో సిలువను కనీసం కొంత దూరం కూడా మోయలేకపోయాడు. మరలా క్రీస్తు సిలువను తన భుజాలపైకి ఎత్తుకున్నారు.